Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపటి నుంచి కానిస్టేబుల్ లకు శిక్షణ. మొదటి దశలో 9333 మందికి తర్ఫీదు. రాష్ట్ర వ్యాప్తంగా 28 శిక్షణ కేంద్రాలు. అవుట్ ఇండోర్లలో కొత్త కోర్సులు. నమస్తే తెలంగాణతో ఏడీజీ అభిలాష బిస్త్ అంటూ సో ఈ విధంగా మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే ఇచ్చారు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికై నియామక పత్రాలు అందుకున్న వారికి ఈ నెల 21 నుంచి అధికారికంగా శిక్షణ ప్రారంభం కానున్నట్లు పోలీస్ ట్రైనింగ్ విభాగం IG, Telangana police academy director ADG Abhilasha Bisht నమస్తే తెలంగాణకు తెలిపారు. పోలీస్ అకాడమీతో కలిపి మొత్తం 28 కేంద్రాల్లో శిక్షణ ఉంటుందని పేర్కొన్నారు. రాజా బహదూర్ వెంకట్రామారెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీతో పాటు టీఎస్ఏఎస్పీ బెటాలియన్లు, ఇంకా పోలీస్ శిక్షణ కళాశాలలు పీటీసీలు, జిల్లా శిక్షణ కేంద్రాలు డిటీసీలు, నగర శిక్షణ కేంద్రాలు సిటీసీలు ఇందుకు సిద్ధమయ్యాయని ఆమె వివరించారు. రాష్ట్రంలోని 11,000 మందికి మాత్రమే శిక్షణ ఇచ్చేందుకు ఆయా కేంద్రాల్లో వసతులు ఉండడంతో మొదటి దశలో 9333 మందికి శిక్షణ ఇస్తామని వివరించారు. మిగిలిన వారి శిక్షణకు సంబంధించిన వివరాలు తేదీలతో సహా త్వరలోనే వివరిస్తామని తెలిపారు. శిక్షణకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. అదేవిధంగా పోలీస్ అకాడమీలో ఇప్పటికే 500 మందికి పైగా ఎస్ఐలు శిక్షణలో ఉండగా మరో 653 మంది మహిళా కానిస్టేబుల్ లకు శిక్షణ ఇవ్వనున్నారు. వరంగల్ పీటీసీలో 1000 మంది సివిల్, మేడ్చల్ పీటీసీలో 400 మంది ఏఆర్ మహిళా కానిస్టేబుల్ లకు శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఏడీజీ అభిలాష బిస్త్ తెలిపారు. మహిళలకు అసౌకర్యం లేకుండా మౌలిక వసతులు పూర్తి స్థాయిలో సమకూర్చినట్లు తెలిపారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా అవుట్ ఇండోర్లలో కొత్త కోర్సులు అంటూ తెలిపారు. కొత్తగా పోలీస్ ఉద్యోగ బాధ్యతలు తీసుకునే వారికి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సమర్థ శిక్షణ అందించేందుకు ఇండోర్, అవుట్డోర్లలో కొత్త కోర్సులు ప్రవేశపెట్టినట్టు అభిలాష బిస్త్ వెల్లడించారు. ప్రత్యేకంగా సైబర్ నేరాల నివారణకు, నార్కోటిక్ కేసుల నియంత్రణకు ప్రత్యేక కోర్సులను ప్రవేశపెడతామని తెలిపారు. Swimming, driving, disaster management, personal and health management వంటి కొత్త కోర్సులను తెస్తున్నట్లుగా చెప్పారు. ప్రతి 30 మంది బ్యాచ్కు హెడ్ కానిస్టేబుల్, ఆర్ఎస్ఐ అందుబాటులో ఉంటారని, శిక్షణ ఇచ్చేందుకు అవసరమైన సిబ్బందిని సిద్ధంగా ఉంచినట్లు వెల్లడించారు. టీఎస్ఎస్పీ కానిస్టేబుళ్ల శిక్షణను వీరితో పాటే మొదలు పెట్టేందుకు కసరత్తు చేస్తున్నది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనకైతే రేపటి నుంచి కానిస్టేబుళ్లకు శిక్షణ అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే రావడం అయితే జరిగింది. Thank you for watching this video.